పూజలో పట్టు వస్త్రాలు ధరించడం వెనుకున్న అసలు రహస్యం ఇదే. పెళ్లి మొదలుకొని ఎటువంటి పూజ చేసే వాళ్ళు అయినా పట్టు వస్త్రాలను ధరిస్తారు. ఆడవారికి పట్టు వస్త్రాలకు అభినవ భావ సంబంధం ఉంటుంది. రకరకాల రంగుల్లో ఎన్నో విధాల పట్టు వస్త్రాలు, చీరలు మనకెప్పుడూ అందుబాటులో ఉంటాయి. అయితే పట్టు వస్త్రాలను ధరించడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా అంటే ఉన్నాయనే చెప్పాలి. ఆధునిక శాస్త్రం, ధర్మశాస్త్రం ప్రకారం ప్రతి ప్రాణి చుట్టూ ఓరా అనబడే సప్తవర్ణ కాంతి పుంజం ఉంటుంది. అది మన శరీర మానసిక స్థితులను బట్టి మారుతూ ఉంటుంది. పట్టు వస్త్రాలు ధరించినప్పుడు ఈ ఓరా ఎంతో శక్తివంతంగా, కాంతివంతంగా మారి చుట్టూ ఉన్న అత్యున్నతమైన అనుకూల శక్తిని ఆకర్షించి మన శరీరంలో ప్రసరింపచేసేలా చేస్తుందట. అందుకే పవిత్ర కార్యాచరణలోనూ పట్టు వస్త్రాలను ధరించమని, ఇలా ఉండడం మన ధర్మం అని మన పెద్దవాళ్లు చెబుతుంటారు. పట్టు పురుగులను వేడి నీళ్లలో వేసి వాటి పోగులను దారాలుగా పట్టు వస్త్రాలను నేస్తారు. మనసుకున్న ప్రతి ఒక్కరికి ఇది అత్యంత బాధనే కలిగిస్తాయి. ప్రతి జీవికి ఒక పరమార్థం ఉంటుంది. పట్టు పురుగుల పరమార్థం ఇదేనేమో. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.